నెల్లూరు జిల్లా ఉదయగిరి హెల్మెట్ ధరించండి, ప్రాణాలను కాపాడుకోండి అంటూ రోడ్డు భద్రతపై అవగాహన కల్పించేందుకు శుక్రవారం ఉదయగిరి పట్టణంలో పోలీసులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు కావలి డీఎస్పీ శ్రీధర్ సూచనలతో సీఐ వెంకటరమణ, ఎస్ఐలు ఇంద్రసేనారెడ్డి, శ్రీను ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. పోలీసులు, స్థానికులు హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాలపై పట్టణంలోని ప్రధాన వీధుల్లో తిరుగుతూ ప్రజలకు హెల్మెట్ ప్రాముఖ్యతను వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
తీస్తున్నా, తీస్తున్నా, ఒక్క నిమిషం సార్.
రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా నెల్లూరు జిల్లా ఎస్పీ శ్రీ జి కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో, కావలి డీఎస్పీ శ్రీ పి శ్రీధర్ గారి ఆదేశాల మేరకు ఈ మాసోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఉదయగిరి సర్కిల్లో ఉన్న పోలీస్ సిబ్బంది అంతా రోజు కార్యక్రమం ద్వారా ప్రజల్లో అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రజలు కూడా మా విజ్ఞప్తిని స్వీకరించి రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు తప్పనిసరిగా టూ వీలర్ మీద హెల్మెట్ ధరించాలని, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దని, at the same time drunk and drive చేయొద్దని, రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని అందరికీ మీ మీడియా ద్వారా తెలియపరుచుకుంటున్నాం. Thank you.
భద్రతా వారోత్సవాల్లో భాగంగా గౌరవ ఎస్పీ గారు, నెల్లూరు జిల్లా ఎస్పీ గారు, మా ఎస్పీ గారైన జి కృష్ణకాంత్ సార్ ఆధ్వర్యంలో ఈరోజు మా సిఐ గారి పర్యవేక్షణలో ఉదయగిరి పట్టణం నందు ప్రజల సహకారంతో ఈ హెల్మెట్ మీద ర్యాలీ ఒకటి తీయడం జరిగింది. ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఒకటి, రోడ్డు ప్రమాదాల వలన భారీగా ప్రాణాలు పోతూ ఉన్నాయి. అందరూ కూడా టూ వీలర్లు ఉండే వాళ్ళు హెల్మెట్లు ధరించండి, అట్నే లైసెన్సులు, ఇన్సూరెన్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాం. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఎవరు బండ్లు నడపొద్దు. అలాగే మీరు ఏదన్నా ఫోర్ వీలర్ లాంటివి వాడుతున్నప్పుడు ఖచ్చితంగా సీట్ బెల్ట్ వాడి ఎక్కువ స్పీడ్ పోకుండా వాళ్ళ ప్రాణాలు నిలుపుకోవాలని కోరుకుంటున్నాం. ఈ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు మేము మా సర్కిల్ తరపున ప్రజలందరికీ వాళ్ళ ప్రాణాలను ఎలా కాపాడుకోవాలి, రోడ్డు ప్రమాదాలను ఎలా నివారించుకోవాలనే దాని మీద అవగాహన కల్పిస్తూ ఉన్నాము. దీనికి సహకరిస్తున్న మీడియా వాళ్ళకు కూడా మా ధన్యవాదాలు.